Praise lord. ఇందాక వీడియో మాట్లాడాను పేతూరు గారి కోసం. దేవుడు మాట్లాడే కొన్ని మాటలు ప్రతి ఒక్కరు వినండి. ఈ రెండు వీడియోలకి కూడా అవసరమైతే ఇంకొక వీడియో పెడతాను. ప్రతి ఒక్కరు శ్రద్ధ కలిగి వినండి. అంశము ఏదన్నది ఇందాక వీడియోలో నేను చెప్పలేదు. కులము మతము లేదు, నాకు కులము లేదు. పుట్టింది నేను యాదవస్లో పుట్టిన, దేవుణ్ణి తెలియకముందు నేను ఒక గొల్ల అబ్బాయిని. మేము యాదవులము, ఇంటి పేరు బమ్మిడి, బోగులు గోత్రం అందరికీ చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఎవరికి వెళ్ళినా, ఎవరికి టచ్ అయినా, ఎవరికి ప్రార్థన చేయాలన్నా కులము అని నేను ఎప్పుడు ఎవరిని ఎక్కడ నేను అడగను. పరిచయమైన మీది ఏం కులం అని అడగను. ఎందుకంటే నాకు కులం లేదు. దేవుడే నాకు సర్వం. దేవుణ్ణి తెలియకముందు మతం పిచ్చి మా వాళ్ళకు ఉండేది. కానీ నేను గొల్లల అబ్బాయి. కానీ నేను చిన్నప్పుడు నిజంగా చెప్పాలంటే నాకు కులం అసలు కుల పిచ్చే లేదు. అందరితో సరదాగా ఉండేవాడిని. కానీ గొల్లల అబ్బాయిని అని చెప్పేవాడిని. కానీ ఇప్పుడు సాక్ష్యంలో మాత్రమే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజలందరూ కూడా కులపిచ్చి పట్టిస్తుంది చాలామందికి. ఆయన అందరిలో ఉన్నాడని, అందరికీ ప్రభు అయి ఉన్నాడని, ఆయన ఒక హిందువుడు కాదని, ఆయన ఒక ముస్లిం కాదని, ఆయన ఒక క్రైస్తవుడు కాదని, అందరికీ ప్రభు అయి దేవుడై ఉన్నాడని, మనందరం ఒకటే కనుక దయచేసి ఈ లౌకిక దేశంలో ఎవరు ఎక్కడున్నా మంచి హృదయంతో బ్రతకండి, దేవుణ్ణి తెలుసుకోండి అని నేను సువార్తిస్తున్నాను. ఈరోజు అంశము పేరేంటంటే కులము మతము అని చాలామంది దేవుని ఇచ్చిన దేవుడిచ్చిన అనుగ్రహము మహిమను పొందలేకపోతున్నారు. అంశం ఏంటంటే చాలామంది దేవుడిచ్చిన అనుగ్రహము మహిమను పొందలేకపోతున్నారు. ఇది అంశం. మరొకసారి అంటే కులం పేరుతో మతం పేరుతో ఉండి చాలామంది దేవుడిచ్చిన అనుగ్రహం మహిమను పొందలేకపోతున్నారు. ఇది కేవలము ఎవరు ఆయన మహిమ పొందుకుంటారు అంటే కులము లేనివాడు, మత పిచ్చి లేనివాడు మాత్రమే ఆయన మహిమతో నింపబడతాడు. ఇది తెలుసుకోండి. మొట్టమొదటిగా రోమపత్రికలో కొన్ని మాటలు మీతో చదవాలని ఆశ కలిగి ఉన్నాను. బాగా గమనించండి. ఈ విషయాలు మనం చాలా జాగ్రత్తగా కొన్ని విషయాలు తెలుసుకుందాం.
రోమపత్రికలో 3వ అధ్యాయము 23, 24 వచనాలను చదువుతున్నాను. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఇది వాస్తవం. ఎవరైతే మత పిచ్చి ఉందో, ఎవరైతే కులపిచ్చి ఉందో, కేవలం దేవుడి బిడ్డలు కూడా చెప్తున్నా, దేవుడు బ్యాప్టిజం తీసుకొని సేవకులకి వెళ్ళి అడుగుతున్నారు, అయ్యా మా అబ్బాయికి మంచి సంబంధం చూడండి, మా కులపు అమ్మాయి కావాలి. అయ్యా మా అమ్మాయికి మంచి సంబంధం చూడండి, మా కులపు అబ్బాయి కావాలి. సేవకులు కూడా గంగిరెద్దులా బుర్రూపేస్తున్నారు కొంతమంది, అందరిని అంటలేదు. సరేమ్మా చూద్దాం, అడుగుదాం, మీటింగ్స్కి వెళ్తాను కదా అడుగుదాం అంటున్నారు. ఇది కరెక్టేనా? కరెక్ట్ కాదు. అలాంటి సేవకులు ఎవరైనా ఉంటే ఈరోజు ఈ వాక్యం వినండి. మీకు చెప్పినంత వాడిని కాదు, కానీ దేవుడు పేతురుని సరిచేసిన దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని కూడా సరిచేయాలని దేవుడు ఆలోచన. 24వ వచనం కూడా చదువుతున్నాను చూడండి. పేతురు పత్రిక, సారీ రోమపత్రిక, ఇందాక నేను చదివింది రోమపత్రిక 23వ అధ్యాయం చదివాను. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. 24వ వచనం చదువుదాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే, ఎవరండి? ఎవరైతే నమ్ముతున్నారో వారి కోసం చెప్తున్నాడు. ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. దేవుడి స్తోత్రం. నువ్వు ఈ ప్రేమ డబ్బు ఇచ్చుకునేది, డబ్బు ఇచ్చుకున్నది కాదు, కాటాలేస్తే తూగేది కాదు. దేవుడు అనుగ్రహించే మహిమను ఎవరు పొందుకుంటున్నారంటే కులపిచ్చి లేనివాడు మాత్రమే దేవుడు మహిమను పొందుకుంటాడు. వాళ్ళు మాత్రమే దేవుని చూస్తారు. ఇంకొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. నీతిమంతులుగా తీర్చబడాలి. చాలామంది మనకి మరి క్రైస్తవులు ఎవరన్నా చనిపోతే, అదే నిద్రిస్తే చాలామంది టైటిల్ ఏం పెడుతున్నారు తెలుసా? చాలామంది నిద్రించిన వారికి ఈ మాటలు చెప్తున్నారు. ఏ మాటలు? సామెతలు చూడండి, సామెతల్లో క్లియర్గా ఉంది, నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలని అంటారు. చూద్దాం, ఈ మాట మీతో చదివి వినిపిస్తాను. ఎవరన్నా దేవుళ్ళో నిద్రిస్తే ప్రతి సేవకుడు ఇల్లు అక్కడ ఏం చెప్తాడంటే చూడండి, సామెతలు 10వ అధ్యాయంలో 7వ వచనం, నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదమగును. ఏంటంట? చనిపోయిన అందరూ నీతిమంతులే. ఓ దైవ సేవకులారా, దేవుని యందు భయభక్తులతో ఉన్నవారులారా, మీరందరూ నీతిమంతులు అంటారా?
ఎవరు చనిపోయినా అదే నిద్రించినా వారి దగ్గరికి వెళ్ళి ఒక టైటిల్, జ్ఞాపకార్థ వెళ్ళినా నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకోవాలి, చనిపోయినా ఒక నీతిమంతుడు అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు వాక్యం అందరూ వినండి. దేవుడు ఇచ్చిన అనుగ్రహం, ఆయన మహిమను నువ్వు పొందుకోవాలి అంటే నీతిమంతుడుగా దేవుడు నీకు ముద్ర వేయాలి, మనుషులు కాదు. ఒక త్రాగుబోతుడు చచ్చిపోయినా ఆయనకు ఒక టైటిల్, నీతిమంతుడు నిద్రించడం, నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకోవడం చాలా మంచిదని ఈ టైటిల్ పెట్టేస్తున్నారు. ఒక పెద్ద గయ్యాల దేవుణ్ణి నమ్ముకొని కూడా అందరి మీద తిరగబడి వడ్డీ వ్యాపారాలు చేసుకొని వారి కుటుంబాల్లో కొన్ని కొన్ని కోళ్ళు దొంగతనాలు చేస్తూ వారి కుటుంబంలో ఐదాసేసి ఈదాసేసి బైబిల్ అట్టేసుకొని దేవుడు మందిరానికి వెళ్ళిపోయి ఆదివారం మళ్ళీ సోమవారం నుంచి శనివారం వరకు కూడా పంది బురదలో దొరిలినట్టు దొరిలిన ఆమె చనిపోయినా నీతిమంతురాలే. ఇది జరుగుతుంది. మరి సేవకుడు వెళ్ళి ఒక నీతిమంతురాలు అనే టైటిల్ ఇచ్చేస్తున్నాడు. దేవుడు ఏమంటాడు మరి? నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని కదా. ఏం చెప్పాలి? అమ్మా, ఈమె నిజంగా భక్తురాలైతే ఖచ్చితంగా దేవుణ్ణి చూస్తుంది, ఇతను నిజంగా భక్తుడైతే దేవుణ్ణి చూస్తాడమ్మా, మనం ప్రార్థన చేద్దాం అని వాళ్ళకి చెప్పాలి తప్ప నీతిమంతుడి కోసం పాటలు పాడేసి వారిచ్చిన కానుకకో తెలియదు కానీ అందరూ నీతిమంతులు అయిపోరండి. నో, దేవుడు దృష్టిలో ఉన్నవాడు నీతిమంతుడు, దేవుడు చిత్తాన్ని నెరవేర్చేవాడు నీతిమంతుడు, దేవుడు ఉద్దేశాల్ని ప్రజల ముందు పెట్టేవాడు నీతిమంతుడు, దేవుడు కొరకు బ్రతికేవాడే నీతిమంతుడు. దేవుడు సాత్వికుడిగా బ్రతుకని సాత్వికుడిగా బ్రతుకుతూ ఎవరెన్నన్నా పట్టించుకోకుండా బ్రతికినవాడే నీతిమంతుడు. శ్రద్ధ కలిగి జీవిస్తూ 10 మందికి దేవుడు సువార్త ప్రకటిస్తూ మన కుటుంబంలో కూడా దేవుడి కోసం చెప్పేవాళ్లే నీతిమంతులు. ఈ లోకంలో దుష్ట సాంగత్వం చేయకంట, దుష్ట సావస్యం చేయకంట, భయంకరమైన పాప జీవితం బ్రతకంట, చీకటి నుంచి వెలుగులోకి వచ్చాడు గనక ఆ వెలుగులో ఉంటూ దేవుడు నా పక్కన ఉన్నాడు గనక నేను ఎటువంటి పాపము చేయకూడదు, దేవుడి కొరకే బ్రతకాలని బ్రతికిన వాడే నీతిమంతుడు, నీతిమంతురాలు. హల్లెలూయా. అందుకే దేవుడి దృష్టిలో 116వ కీర్తన చూడండి. దేవుడి దృష్టిలో ఈరోజు చాలా మంచి మాటలు మాట్లాడాలి. 116వ అధ్యాయంలో 116 15వ వచనం అనుకుంటాను. చూడండి, 116 కీర్తన 15వ వచనం. యెహోవా భక్తులు మరణము ఆయన దృష్టికి విలువగలది. ఎవరు భక్తులు? వాళ్ళే నీతిమంతులు, నీతికి వారసులాలే. ఈరోజు చాలా మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. అంతేగాని దేవుణ్ణి నమ్ముకొని బ్యాప్టిజం తీసుకొని తనకి ఇష్టానుసారంగా బ్రతికి ఎదుటివారిని బాధ పెడుతూ కించపరుస్తూ మిమ్మును బట్టే అన్యజనుల దగ్గర నా నామము దూషించబడుతుందని చెప్పిన మాట మర్చిపోయి బోరింగుల దగ్గర కొలాయిల దగ్గర పెద్ద పెద్ద కేకలేస్తూ చీటికి మాటికి గొడవలకి కాలు దూవుతూ ఉన్నవారు ఒక ఆడదైనా మగవాడైనా నువ్వు బ్యాప్టిజం తీసుకున్నా నీకు ప్రయోజనం లేదు. మైలుపెట్టులో పడేసిన చీరైనా చొక్కమైనా తీసేసుకోము మనం. ఉతికి మంచిగా ఉండేటప్పుడు వేసుకుంటాం, మంచిగా చూసుకుంటాం. ఆ మంచితనమే నీ హృదయాన్ని మంచిగా కాపాడుకోవాలి. ఇది గమనించు. నేను కొన్ని వీడియోలు మీతో మాట్లాడతాను, నెక్స్ట్ వీడియో మళ్ళీ మాట్లాడతాను.